ఎవరండి అల్లాడిస్తుంది? ఇంట్లోకి వచ్చిన కాంచి చక్కగా హెల్ప్ చేయట్లేదు, అన్నీ నేనే చేసుకుంటున్నాను. మళ్ళీ మీకే నా మీద చాడీలు చెప్తున్నాడు, మళ్ళీ మీకే నా మీద చాడీలు చెప్తున్నాడు.
లేదా బట్టల షాప్కేమో.
రాత్రి వీడియో పట్టుకొని పోతే బట్టల షాప్కి పోతే ఎవ్వరు కూడా వీడియో తీయనీయలే.
నేను కూడా వచ్చాను కానీ నేను కూడా వచ్చాను కానీ
వచ్చావు నువ్వు, వచ్చావు నువ్వు, నా కంటికి నువ్వు కనపడలేదే. నువ్వు వచ్చావా? ఎవరు కొత్తగా కనపడుతుంది
పొద్దు పొద్దున్నే నిన్ను చూస్తే కోపం వస్తుంది.
ఎందుకో?
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఊడిపెడుతున్నాడు నా చేత.
సరే నేను ఓడిస్తా పట్టు.
అంటే ఐదు గంటలు లేచాను, ఇంటి ముందు ఊడ్చా, చల్లా, ముగ్గులేసా, మళ్ళీ ఇప్పుడు ఇంటి వెనక్కి వచ్చి మళ్ళీ ఊడుతున్నా. మా ఆయన ఎంత ఏమంటారు, ఎంత నా మీద పగబడతాడని నేను అనుకోలే.
ఇల్లు మారి కానీ హ్యాపీగా ఉంది పొద్దు పొద్దున్నే. ఏ రోజన్నా ఇక్కడికి వచ్చి నాకు ఇంత పొద్దున్న ఎప్పుడన్నా లేచినావు అసలు?
ఎక్కడికి వచ్చినాకనా
ఏడకు కాదు, ఈ ఊరికి వచ్చినాక
మంచిగా ఇప్పుడు పొద్దున్నే ఫైవ్ ఫైవ్కే మెలకు వస్తుంది, నైటు తొందర నిద్ర పడుతుంది. హారిక నిద్ర మంచిగా పడుతుందమ్మా.
మంచిగా ఎప్పుడు పనుకున్నా మంచిగా నిద్రపడుతుంది, మళ్ళీ పొద్దున్నే మెలకువ వస్తుంది.
పడుతుంది.
ఇందులో మంచి విషయం ఏంటంటే పండుగ నిద్రపోతున్నాడు,
నిద్రపోతున్నాడు, లేగుతున్నాడు మాతో పాటు.
పొద్దున్నే లెగుతున్నాడు.
అది
కానీ ఇది ఒకటే నచ్చలేదు ఫ్రెండ్స్, ఈ ఓడవటం అల్లటి.
ఏంటి ఫ్రెండ్స్?
ఆ ఊడవడం లేకపోతే నువ్వు వినవు.
అది ఓడవ లేకపోతే నువ్వు వినవద్దు.
విన్నారా మా పాప ఏమంటుందో, ఈ ఓడవటం లేకపోతే నేను విననాట.
కానీ నిన్న కూడా బాక్స్ లేట్ అయింది.
ఓకే
సరే కానీ
ఇటు వండాలా అటు చెయ్యాలా పోవాలి.
అక్క నేను
కొంచెం దూరం పెట్టు. ఏమండి మా ఇద్దరిలో అక్క ఎవరు చెల్లెవరు చెప్పగలుగుతారా మీరు?
అయ్యో అయ్యో
ఏందో
బాగుంది, భలే చెప్పింది. కానీ కానీ ఊడు పని మనిషి, కొత్తగా వచ్చిన పని మనిషి.
కొత్తగా వచ్చిన పని మనిషి చూడవే తొందరలో పని మనిషి.
తొందరలో పని మనిషిని నాలుగు ఇల్లు చేస్తావు ఏంది పని మనిషివి?
కానీ ఇప్పుడు ఎంత పొద్దున్నే లేచి ఊడ్చుకుంటా పనులు చేసుకుంటున్నాం కదా, మంచిగా యాక్టివ్గా అనిపిస్తుంది బాడీ కూడా.
అందుకే కదా రోజు పది బ్లౌజులు కుడుతున్నావా?
ఎప్పుడు
బాడీ యాక్టివ్గా ఉంటుందని.
ఎప్పుడే?
అందుకే రోజుకు పది బ్లౌజులు కుడుతున్నావా అంటున్నా.
ఆగరాజు రెండు రోజులు కుడతాము, ఇక్కడ ఈ సర్దుకోవద్దా?
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఇంట్లో సర్దుకున్నాక అప్పుడు బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది. జాకెట్లు పది ఇరవై కుట్టేసుడే, పది ఇరవై కుట్టేసుడే.
అబ్బో అబ్బో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏమనుకున్నావు?
గుర్తుపెట్టుకోండి ఎవరైనా పది ఇరవై అంట.
యా, ఇచ్చేవాళ్ళు కావాలిగా.
వావ్, మీ చిరునవ్వు, మీ నడక, వావ్.
ఇచ్చేవాళ్ళు ఎందుకు నువ్వు కొట్టాలే కానీ.
ఇదిగో ఇంటి వెనక ఒక బోర్డు, ఇంటి ముందు ఒక బోర్డు.
ఇన్ని బోర్డులు ఎందుకు? ఉన్న జాకెట్లు కుట్టలేదు కానీ తిరిగిపోయే వాళ్ళు తిరిగిపోతానే ఉంటే మళ్ళీ ఇంటి వెనక బోర్డు, ఇంటి ముందు ఒక బోర్డు.
నేను ఇప్పుడు
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఇప్పుడు కొత్త ఏరియాకి వస్తే టైలర్ నన్ను తెలియాలా వద్దా? ఇంటి అందుకే ఇంటి వెనక గేటుకి ఒక బోర్డు, ఇంటి ముందు ఒక బోర్డు, ఈ గల్లీకి ఒక బోర్డు, ఆ గల్లీకి ఒక బోర్డు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
Devika tailoring computer work.
అసలు నీ మొగమేంది ఈ ఇంట్లోకి వచ్చినాక ఏంది కొంచెం కలగా వెలుగుతుంది?
అక్కమ్మ ఇది చక్కమ్మ.
అబ్బో కలర్ జెరాక్స్ అదిరింది.
ఏది ఫ్రెండ్స్ బాగున్నాను కదా? ఏది ఫ్రెండ్స్ బాగున్నాను కదా?
కొత్త కదా.
ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏందో నల్లంగా ఉండేది, కొంచెం నలుపు ఇరిగిపోతుంది మెల్లమెల్ల మెల్లమెల్లగా చూడు మామూలుగానే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అంతేనా? నా కొడుకు ఏమంటే ఈ డ్రెస్ వేసుకున్నాను రాత్రి నుంచి నవ్వుతానే ఉన్నాడండి. అరే ఎందుకు నవ్వుతున్నావురా, ఇప్పేయమంటావంటే వద్దు మమ్మీ ఉంచుకో మమ్మీ అంటున్నాడు. ఇదిగో ఎట్ట
చెయ్యడం పెట్టుకోవటం నవ్వుకోవటం.
అమ్మా
వాడు ఎప్పుడు చూడలేదు కదా ఈ డ్రెస్లో నిన్ను.
వాడికి సంతోషంగా ఉంది, ప్లస్ నవ్వుతున్నాడు.
నువ్వు ఏమో కానీ అది నాకు ఇటు ఇచ్చి వద్దులే ఇంక నువ్వు మాట్లాడుకో.
చిమ్ముతా, చిమ్ముతాలే పో. ఫ్రెండ్స్ ఏది ఇటు తిరుగు, ఇటు చూడు ఫ్రెండ్స్, చూసారా నేను కష్టపడితే మా ఆయన చూడలేడు.
సీన్ లేదు, పనులన్నీ అయిపోతున్నాయి. ఇటు చూపి.
చెప్పండి సార్.
లాగ్ తీసేళ్ళకేమో టైం అయిపోద్ది, టైం అయిపోయేకేమో అన్నం జోలికి వెళ్ళదు, ఇంక నేను వెళ్ళిపోవాలి. ఎందుకు ఈ బాధ అంతా?
అంతే. ముందు ప్లా అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి నిన్న అటు ఖాళీ చేసిన ఇంటి దగ్గరికి వెళ్ళి సర్దేసి అది ఇల్లంతా కడిగి అంతా క్లీన్ చేసి వచ్చామండి. కొద్దిగా ఇప్పుడు అక్కడ పని ఇక్కడ పని అట్లా అవుతా ఉంది కదా, పొద్దున్నే అనేది వర్క్ అవ్వట్లేదు. కొంచెం ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కడ అక్కడ నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, తెల్లారికి ఏం ప్లానింగ్ కావాలో ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టేసుకుంటే వర్క్ అనేది కంటిన్యూ అయిద్ది అనమాట.
ఏ బకెట్ లేపు పండు పండు వాటర్ వాటర్ డ్యూటీ
నాకు నాకు బ్లౌజులు కావచ్చు, పోతే వీళ్ళకి వంట కావచ్చు, అన్నీ రెడీ చేసుకొని.
అయ్యిద్ది కానీ ఇదిగో పండు వాటర్ పండు వాటర్ డ్యూటీకి
పండం మంచిగా వచ్చింది, నీకు తెలీదా? ఏరా తలే, అదో కొత్త బట్టలు వేసాడండి పండుగాడు. ఓ అమ్మో దొబ్బేసిండు ఫ్రెండ్స్. ఏమోయ్ ఏయ్ డ్రెస్లే అందంగా ఉన్నాను నేను,
విషయం ఎక్కడ, ఎండ్రిని ఎక్కడ, కత్తి ఎక్కడ, రైలు రైలు ఎక్కడరా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
చెప్పు. మా ఆయన చెప్తలేడు ఫ్రెండ్స్. ఏదేదేది ఏడుండవు ఇప్పుడు చెప్పు.
ఏడా ఉందా మోనాలిసా అంటుంది అందుకే అంటున్నా.
నాకు అదే ఫ్రెండ్స్ అర్థం కావట్లేదు, మోనాలిసా తొందరగా వైరల్ అయింది, నేను ఎందుకు అవ్వట్లేదు?
ఇదిగో ఇది తీసుకుని నాలుగు ఇల్లు తిరిగా ఉంటే వైరల్ అవుతారు కూడా. ఇదిగో ఇది తీసుకుని నాలుగు ఇల్లు తిరిగా ఉంటే వైరల్ అవుతారు కూడా. సాయి కవర్ చేప
లేకపోతే నేను కూడా ఏదో కుంభమేళాలు వెళ్ళి కూర్చుంటా. ఓకే
ఐదు వేలు చిట్టి తల్లి డ్రామా దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి.
ఓకేనా? నేను కూడా ఏదైనా కుంభమేళాలోకి వెళ్ళి కూర్చుంటా.
ఆ ఊరిని కొట్టినట్టు కొడతావు.
ఎంత కొడతారు? మోనాలిసా తర్వాత మనల్ని ఫేమస్ చేస్తారు. చేస్తారా?
కవర్ ఒకటి ఎత్తేస్తా.
ఇటు చూడు, చేస్తారా చేయరా? ఏడా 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 ఇప్పుడు చెప్పు. ఇదిగో ఇటు చూడు, ఇప్పుడు చెప్పు.
ఏంటిది
మోనాలిసా తర్వాత నన్ను ఫేమస్ చేస్తారా చేయరా?
చేస్తారా?
హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు. నేను నా ఫ్యాన్స్ చూసి హీరో అయ్యా.
చేస్తే చేయని చూద్దాం.
Just for fun friends. చెత్త కవర్ ఎత్తుకొని అలా అలా పొయ్యి వస్తే చూడండి
అలా అలా పోయేస్తే ఏమవుతాయి నాలుగు ఇల్లు.
ఇది
ఆ, పొద్దున్నే చెత్త ఎత్తుకుని డ్యూటీ అయినా చేసుకోపో.
యా డ్రెస్ అట్నే ఉంది కిందకి ముందు ఒకటేలాగా యూనిఫామ్ లెక్క. పోతే ఏమైంది, ఈజీగా ఆడపోయి నిలబడంగానే పోసేస్తారు.
సాయిగాడికి అయితే అసలు లవ్ ఆగదు. ఆ, పొద్దున్నే అసలు ఈ చెట్ల మీద లొకేషన్ మాత్రం సూపర్ అనిపించింది. ఎక్కడికొస్తే మాత్రం అదిగో బ్యాక్గ్రౌండ్ చూడు.
Print photo print photo print చూడు.
ఆ, అదే నీట్గా వస్తుంది. అయితే
సరే కానీ చెత్త ఎత్తయ్యా, పాలు తీసొస్తా.
పాలు ప్యాకెట్ పాలు ప్యాకెట్ ఇచ్చేలేడా?
ఆహా, రాత్రి పాలు అంటే పోయినట్టు.
ఎందుకు
ఏమో చెత్త నిన్న ఎత్తముందు నన్ను ఎత్తముందు చెబుతావు ఏంది నువ్వు? ఛీ, న్యాయం లేదు ఫ్రెండ్స్ మా ఆయనకి.
ఆకుల్లోంచి అలంలోంచి తాండాలో పడ్డావా?
ఇప్పుడు ఈ ఈ పొజిషన్ అల్ల దూరం నుంచి పోయి తీపు. ఇప్పుడు చెప్పు నేను ఎట్టున్నాను,
ఉమ్?
ఇప్పుడు చెప్పు నేను ఎట్టున్నాను,
ఏడుండా అసలు?
ఒరిజినల్ లుక్ చెప్పు.
ఏడుండవు, కనపడతలేవే. ఉమ్?
చెట్ల కింద, చెట్ల కింద. హాయ్ ఫ్రెండ్స్, నేను ఎట్లా ఉన్నాను చెప్పండి మీరు.
కామెంట్లు వస్తాయిగా, కామెంట్లు వస్తాయిగా.
ఏమండి తిట్టమాకండి, మీకు ఒపీనియన్ చెప్పండి కానీ కాకపోతే తిట్టమాకండి ఫ్రెండ్స్. అసలే వాడు అసలే నవ్వి నవ్వి రాత్రి నుంచి అల్లాడుతున్నాడు నన్ను.
ఆ? ఆ.
ఏమండి మీకు ఇంకో విషయం చెప్పాలా, నిద్రలో లేచి కూడా నవ్వుతున్నాడు అండి నా కొడుకు.
అమ్మా ఓకే.
ఫ్రెండ్స్ అదిగోండి మా ఆయన అయితే ఇంకా నీళ్ళు బోరింగ్ కాడికి వెళ్ళి కొట్టుకొచ్చి చల్లుతాడు. ఇంటి ముందు చల్లటానికి ఇంటి ముందు బోరింగ్ ఉందండి, ఇంటికి బ్యాక్ సైడ్ చల్లటానికి బోరింగ్ ఉంది. బోరింగ్ నీళ్ళు ఎందుకు తెచ్చి చల్లుతున్నామంటే ఇంట్లో పంపు వస్తుంది అవుతున్నది, కానీ కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అనేసి ఇలా అయితే అలవాటు చేసుకుంటున్నాము. పాలు పెట్టానండి పొయ్యి మీద. ఊరి నుంచి మా తమ్ముడు వాళ్ళు వచ్చారు, కొంచెం టీ పెట్టిద్దాం అనేసి పాలు పొయ్యి మీద పెట్టాను. మనమైతే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి పాలు కాయనీయలేదు చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా ఆయన అటు వెళ్ళాడు. నా డ్రెస్సు బాగుందో లేదో కామెంట్లో చెప్పరా.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎవరితోటి? అక్క అయిపో, అక్క వెళ్తుంది పో.
రేపండా
శంకర్ ఉస్తాద్ ఇస్మార్ట్ శంకర్.
టీ తాగుతా తాగవా?
ఏ పాగల్ కాదు నేను ఇడిచిపెట్టి పోనీ.
టీ అయిపోతున్నాయి. సాయిబాబు తాగడంట, మేమే తాగేస్తాం. పోరా వద్దకపోతే మేము తాగుతాం కానీ అంతే కదా. తాగడంట, తాగకపోతే పానీ, నాకేం నష్టమే, నేనే ఇంకో గ్లాస్ తాగుతా.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇప్పుడు దాకా కెమెరా ఆన్ చేయలా, ఆన్ చేయకుండా మాట్లాడే. ఫ్రెండ్స్, ఏడొక కష్టజీవి, శ్రమజీవి ఊడ్చి ఊడ్చి అలిసిపోయాడండి.
టీ బ్రేక్, టీ బ్రేక్ అండి, టీ బ్రేక్.
ఈ మధ్య అంట్లు తాగట్లేదు ఫ్రెండ్స్ ఇంట్లోకి వచ్చినాక. ఎందుకు తాగట్లేదు అడగండి.
అంటులు తప్పితే అన్ని పనులు చేస్తున్నా, ఇంకేం చేయాలి?
అవు
అనుష ఇప్పుడు అనుష పొద్దున్న ఇంటికాడ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేస్తే అయిపోద్ది.
ఊడ్చిన కాడ కొన్ని అమ్ముకునే సామాన్లు వెళ్ళి అండి. సాయిబాబు నేను పోయి అమ్మకొచ్చుకుంటాం, డబ్బులు యాభై అరవై రూపాయలు వస్తాయి.
నేను చెప్పేది వింటున్నావా?
రెండు
అది తొమ్మిది దాటితే డ్యూటీకి వెళ్ళిపోయిందని అంటది, ఇప్పుడు ఫోన్ చేస్తే అయిపోద్దిగా.
ఏం అవసరం
రెండు రోజులు కొనుక్కోవడానికి వస్తాయి మాకు ఆ డబ్బులు. అత్తయ్య
నీకు అక్కడ దాకా నడవాలని బాధ ఉంటే అంకమ్మకి చెప్పే అవి
ఏంటి దానికి చెబితే అదే బిక్కునిద్ది డబ్బులు నాకు ఇది.
అంతే కదా డాడీ, ఎట్లా వచ్చి అట్లా ఎత్తుకొని వెళ్ళిపోయిద్ది.
ఎమ్మటినే పదే పది నిమిషాలు
పోయే వదినా అంటది వెళ్ళిపోద్ది.
టీ చల్లబోయిన తాగి
ఇంకా ఇక్కడ దాకా వచ్చేంత పరీక్షలు గోళ్ళ, లేకుంటే ఎప్పుడు అయిపోవు కదా.
బాగా
రే ఎందుకు తాగవురా నువ్వా?
దాన్ని మంట పెట్టాలి ఎంత కానీ తొందరగా.
ఏరా
ఎవరొద్దన్నారా?
ఆహా ఏంద్రో నోరు లెగుతుందో
రాత్రి కో రాత్రి డ్రెస్సులు ఇప్పించిన దాకేమో మా డాడీ మా డాడీ మా డాడీ మా డాడీ
చెప్పినట్టున్నాడు. డా డ్రస్సులే కదా ఏబిసిడీలు,
ఏబిసిడ్లు కూడా.
ఏబిసిడీలు డ్రెస్సులు ఇప్పించుకున్నాడండి. ఇంక ఇప్పుడు చూడండి చెప్పిన మాట వింటలేదు.
ఇవాళ గోదావరి కానీ మొత్తం బాలు కొట్టిస్తాను నాకు ఇంకా.
తొంభై.
సరే ఇప్పుడు అనుషాకు ఫోన్ చేసి వాషింగ్ మిషన్ కనెక్షన్ ఎట్లా ఇప్పించారు అడగాల.
నువ్వు అడగవు, నాకు తెలుసు.
అడుగు, అదొకటి అయిపోద్ది. కాసేపు అయితేనే మళ్ళీ ఇక టైం అయిపోయిందండి.
మా ఆయన కనుక ఇవాళ వాషింగ్ మిషన్ కనెక్షన్ ఇవ్వకపోయాడు అనుకోండి ఫ్రెండ్స్, మా ఆయన కనుక ఇవాళ వాషింగ్ మిషన్ కనెక్షన్ ఇవ్వకపోయాడు అనుకోండి ఫ్రెండ్స్, పనికి పోయి వచ్చిన బట్టలన్నీ ఉతికిస్తాం ఆయన చేత.
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
అద్దుగోండి, చలి మంటకి పచ్చి కట్టెత్తుకొని వస్తున్నాడు సాయిబాబు.
నా యాట నువ్వే నమ్మ మీద ఒట్టేసినా, నువ్వేనా పొట్టేల్?
ఆరికి అక్కాయి ఏడు జడలు వేసుకుంటుంది. అక్కాయి జడలు వేసుకుంటున్నావా?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఓకే. పాప స్కూల్కి రెడీ అయిపోయింది. ఏందే ఆ చెప్పులేంది? నువ్వేంది
మరి
నువ్వేంది
మరి తెలిస్తే కొడతాడు ఇప్పు.
పిల్లాడి చెప్పులు వేసుకున్నావేంది? వాడిని పిలువారి.
పడు కొడతాడు. దా ఎక్కి వెళ్దాం ముందుకు రా.
డాడీ కాళ్ళు చూడరా.
నా చెప్పులు లేవురా, నా చెప్పులు పోయినాయి, కుక్కలు ఎత్తుకెళ్ళినాయి నా చెప్పులు. నిజంగా నా చెప్పులు కుక్కలు ఎత్తుకెళ్ళినాయి, నిజం లేవు. నువ్వు ఒకటి నేను ఒకటి వేసుకున్నాను లేదా
చెప్పులు చూడండి అటు పీక్కుంటున్నాడు.
కొరక.
పోతావా? వైరా పండు పరిగెత్తు.
ఏంటి స్పెషల్ మరి? స్పెషల్ ఏంటిది?
ఈ పూరీలు చేస్తున్నా, తినిపోతున్నాను.
డాడీ టై అని ఐడెంటిటీ కార్డు.
నేను కదా బడికి వెళ్తుంది రోజు.
ట్రైన్ ఏమన్నా
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మిస్ అయిద్దా? ట్రైన్ ఏమన్నా మిస్ అయిద్దా? బస్సే కదా, తిని వెళ్తుంది.
టైయను ఐడెంటిటీ కార్డు అనేటప్పుడు నేను కదా రోజు బడికి వెళ్ళి తగిలించుకుని వస్తుంది.
అదే కదా, ఆడ తగిలి తడిగిపోతాయి.
కాదు, ఇక్కడ తగిలిచ్చిన.
నా బండి తాళానికి దిక్కు లేదు, ఆ బండి తాళానికి దిక్కు లేదు.
పిండి కలుపుతావా?
హారిక, ఆ చక్కెరతో పాటు అంత ఉప్పు, అంత కారం, అంత పసుపు కూడా వేసి ఎత్తే కూర కూడా అదే రెడీ అయిద్ది.
ఉప్పు కూడా
Intelligent fellow.
ఉప్పు వేసాం, ఉప్పే ఉప్పు వేసామే.
ఏంది
పూరీల్లో కొంచెం లైట్గా చక్కెర వేస్తే బాగా పొంగుతాయి.
అంత కోడిగుడ్డు వేయాలి, మెత్తగా వస్తాయి సాఫ్ట్గా.
సరిపోద్దా?
మా ఆయనకు కోడిగుడ్డు వేయాలంటండి పూరీల్లో.
డాడీ నీకు ఇడ్లీలు ఉన్నాయి, తినేసి.
యాడే ఎప్పుడు చేసి ఇడ్లీ?
మమ్మీ చేసే పని ఎందుకు నేను తెచ్చుకోలే, రెండు ఉన్నాయి తిను.
తెచ్చుకుందా హారిక. దోశలకు పోయాలనా?
Vlogging star, vlogging star.
ఓకేనా బాయ్. స్కూల్ దగ్గర అయితే దింపేసిన, ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంటికి పోయినాక లాక్ కంటిన్యూ చేద్దాము. అందుకని స్కూల్ దగ్గర విడిచిపెట్టేసి ఇంటికి అయితే వచ్చేసిన. లాగర్ కమింగ్. ఇంకా వండే కాడే ఉంది, పని టైం అవుతుంది, బీపీ పెరుగుతుంది, వృధాగా తన్నులు తింటది. డ్రెస్ భలేగా ఉంది.
బాగుందా ఫ్రెండ్స్? మీరు చెప్పండి, నమ్ముతాను నేను.
మన ఇంట్లోకి కొత్తగా యూట్యూబ్లో కొంతమంది జాయిన్ అయ్యారు, కానీ ఇంకా చూపించలేదు ఇప్పుడు వరకు. నెక్స్ట్ రాబోయే రాబోయే రోజుల్లో చూపిస్తాము.
వద్దులేండి, చూపిపోవడమే బెస్ట్.
కొత్త ఫ్యామిలీని కూడా పరిచయం చేస్తాం ముందు రోజుల్లో. ప్రస్తుతానికి వయసు అయితే వస్తుందా? నువ్వు మాత్రం వండలేదనుకో ఇప్పుడు
ఇంతకీ వండుతా కానీ ఇంతకు డ్రెస్ కొనిచ్చావు కానీ బాగుందని ఒకసారి అని చెప్పా.
కామెంట్లు వస్తాయిగా. బాగుందా రా సాయిబాబు? బాగాలేదంట.
ఇప్పేయాలరా పోయి. నేను సాయిబాబుతో మాట్లాడినండి, ఇంకా నా కొడుకు కాదు.
బాగుంది
పో.
బాగుందా బాగలేదు కామెంట్లు వస్తాయిగా. సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ. బాగుందా బాగుంది, బాగుంది బాగుంది.
మీరు బాగలేదని కామెంట్ పెట్టారంటే మా ఆయన మీద గొడవ వేసుకుంటా.
రెండు వేలు ఖర్చు పెట్టి మరీ ఇచ్చారు రాత్రి, వేస్ట్ అయిపోతాయి వృధాగా.
బీచ్ అది.